లేకుండా ఉండింది. మళ్ళీ మనందరం మాట్లాడుకొని ఈ వాకర్స్ హెల్త్ క్లబ్ పెట్టుకోవడం జరిగింది. దానికి మీ అందరూ కూడా సహకరించినందుకు ముందుగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాకర్స్ హెల్త్ క్లబ్ ఆధ్వర్యంలో మొట్టమొదటిగా మన మిత్రులు రత్నాకర్ రెడ్డి, ప్రభాకర్ అన్న, బాలయ్య, రాఘవులు ఈ కమిటీ ఎన్నికైన వెంటనే వాళ్ళ ఆధ్వర్యంలో మేము బెంచీలు ఇస్తామన్నా అని చెప్పి వాళ్ళు రావటం ముందుకి వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకు అన్ని విధాల సహకారాన్ని అందిస్తూ ఈ స్టేడియం అభివృద్ధికి ఎంతగానో పాటుపడుతున్నటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే గారు వారి చేతుల మీదుగా దాన్ని ప్రారంభించిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. మరొక్కసారి కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటూ వారిని చిన్న రిబ్బన్ అంటే కట్ చేయవలసిందిగా కోరుచున్నాను.
అందరూ ఒక సైడ్కే ఉండండి అన్న, ఆడే ఉండండి.
అన్న రత్నన్న, బాలన్న, ప్రభాకర్ అన్న, నా రాఘవులన్న ముందుకు రండి అన్న కొంచెం.
కొంచెం సైడ్.
Thank you, thank you. వచ్చిన మన ఎమ్మెల్యే గారికి వాకర్స్ అందరి తరపున మన పెద్దలైనటువంటి ప్రభాకర్ అన్న గారిని శాల్వా వేయాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా క్రీడాకారులందరి తరపున కూడా మన కోటేశ్వరరావుని శాల్వా వేయాల్సిందిగా కోరుచున్నాను.
సార్ రండి.
అదేవిధంగా మా వాకర్స్ జనరల్ సెక్రటరీ వసంత్ మరియు మా కమిటీ మెంబర్లందరూ ఎమ్మెల్యే గారికి బొకేని అందించవలసిందిగా కోరుచున్నాను.
అన్నా చూడండి.
భాష ఏమని సురేష్ దా. అన్న కృష్ణన్న.
కోరిక అయినటువంటి మన గూడూరుని నెల్లూరులో కలపాలనే కోరిక ప్రతి ఒక్కరిలో బలంగా ఉంది. అసెంబ్లీలో ఎంతో మంది నాయకులు కూడా వారి వారి జిల్లాల్ని మార్చాలని, వేరే జిల్లాలో కలపాలని ప్రయత్నం చేయాలని మనసులో ఉన్న ఎవరు చెప్పలేకపోయారు. అసెంబ్లీలో మొట్టమొదట గలమెత్తి ప్రశ్నించిన ఏకైక ఎమ్మెల్యే మన గూడూరు ఎమ్మెల్యే గారు. అందుకని వారితో పాటుగా ఆ కార్యక్రమంలో వారు వెన్నంటి నడుస్తూ వారు ఎప్పుడు ఏ అవసరమైనా కూడా వారికి సహకారాన్ని అందించేందుకు మన క్రీడాకారులు అయితేనేమి, వాకర్స్ అయితేనేమి అందరం కూడా వారికి సహకారాన్ని అందిస్తాం. సార్, ప్రత్యేకంగా మీకు చాలా thank you Sunil గారు. ఇంత మంచి అవకాశాన్ని మీకు వచ్చింది ఈరోజు. అసెంబ్లీలో గలవెత్తి స్పీకర్ మీరు మాట్లాడేటప్పుడు మేము అందరం చూసాం, అది గూడూరులో పెద్ద హల్చల్ అయింది. మీరు ఎప్పుడైతే మా యువ నాయకుడు అనే వెంటనే లోకేష్ బాబు కూడా వెనక్కి తిరిగి మీ వైపు చూస్తూ మీరు చెప్పిన దాన్ని నవ్వుతూ సమర్థించాడు. నిజంగా అంత వాయిస్ మీరు ఇచ్చిన దానికి మీకు మేమందరం కూడా కృతజ్ఞతలు మరొకసారి తెలియజేస్తున్నాం. అన్నిటికీ మించి ఈ స్టేడియంలో మీరు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నారు, ఎంతో సహకారాన్ని అందిస్తున్నారు. నిజంగా మీ ఆధ్వర్యంలో ఈ స్టేడియం ఎంతో బాగుంది. ప్రతి ఒక్కరూ కూడా వాకర్స్ అయితేనేమి, అన్ని రంగాల క్రీడాకారులు అయితేనేమి మీకు ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకునే అవకాశాన్ని మాకు మీరు ఇచ్చారు. మీకోసం మేము ఎన్నో రోజులు ఎదురు చూస్తున్నాం. ఎప్పుడు అసెంబ్లీని చూస్తే మిమ్మల్ని ఎప్పుడు ఒక చిన్న అభినందన పెట్టాలనేటువంటి ఎదురు చూసాం. ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి మనకు వర్షం కూడా శుభసూచకం అని నేను భావిస్తూ మీ ఆధ్వర్యంలో గూడూరు అభివృద్ధి చెందాలని, మీకు ఎంతో మంచి పేరు రావాలని, మీ వెన్నంటే మేమంతా ఉంటామని తెలియజేస్తూ thank you చెప్పుకుంటున్నాం సునీల్ గారు మరొకసారి.
అందరికీ నమస్కారం. పర్లేదు, దాని తర్వాత ఈరోజు వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రాజా గారు, అలాగే మా వసంత్ గారు, అలాగే ఈ సంబంధించిన కమిటీ మెంబర్లు, అలాగే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఈ యొక్క కూర్చునే దానికి ఇవి దానం చేసినటువంటి పెద్దలు, దాతలు ప్రభాకర్ అన్న, రత్నన్న, బాలన్న, రాఘవన్న అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు రాజా ప్రెసిడెంట్ అయిన తర్వాత. నిజంగా చాలా సంతోషంగా ఉంది. గ్రౌండ్లో ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కానీ దగ్గరుండి అందరితో మాట్లాడి, అంటే ఏకపక్షంగా చేయకుండా అందరితో మాట్లాడి ఈ గ్రౌండ్ అభివృద్ధికి చాలా కోఆపరేట్ చేస్తున్నాం రాజాకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రాజా కోరిక మేరకే ఆ జిమ్ కూడా ప్రసాద్ నాయుడు గారితో మాట్లాడి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రాజా కోరిక మేరకే ఈ యొక్క కాంపౌండ్ అంతా కూడా బాగా స్ట్రెంథన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు పడిపోతుందో తెలియదు. దానికి కూడా ఒక 2 లక్షలు కావాలంటే కమిషనర్ గారితో మాట్లాడి కూడా శాంక్షన్ చేయించాను నేను. కానీ వర్షం వల్ల సురేష్ చేయలేకపోయాడు. వర్షం ఆగిన తర్వాత కూడా అది చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే అక్కడ కూర్చునే దానికి గ్యాలరీ కూడా నేను ప్రామిస్ చేస్తున్నాను రాజాకి. అది కూడా వర్షం అయిన తర్వాత ఖచ్చితంగా కట్టిస్తానని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే ఇంకేదన్నా లెవెలింగ్ చెప్పాడు, అది సాధ్యం అయ్యే విధంగా చూద్దాం అనుకుంటున్నాను. అంటే ముందు చెప్పేసి మాట తప్పితే బాగుండదు. అది మ్యాక్సిమం ప్రయత్నం అయితే ఖచ్చితంగా నేను చేస్తాను. ఎందుకంటే షాప్ చైర్మన్ రవినాయుడు గారు మనతో చాలా బాగుంటాడు. మన లోకేష్ బాబు పాదయాత్రలో ఆయనే మొత్తం ఇక్కడ ఉండి చూసుకున్నాడు. వస్తాడు స్టేడియంకి, ఒకసారి స్టేడియంకి తీసుకొస్తాను. క్రీడాకారులందరూ కూడా ఉండి ఆయన కూడా ఒక రికమెండేషన్ ఇస్తే లెవెలింగ్ కూడా ఎంత అవుతుందో ఏందో ఎస్టిమేట్ చేసి పంపిద్దామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి మీ అందరి దయ వల్ల నేను ఎమ్మెల్యే గెలిచా. ఇది నా ఒక్కడు కృషి కాదు, గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నాకు సహాయం చేసి నా సునీలు ఇక్కడ ఎమ్మెల్యే గెలవాలని చెప్పి అందరూ పట్టుబట్టి అంత కుటుంబం సహా వచ్చి ఓట్లు వేశారు. కాబట్టి మీ దయ వల్లే దాదాపు 21,000 పైగా నాకు ఇక్కడ మెజార్టీ వచ్చింది. సంతోషం. స్థానికంగా ఎవరైతే ఉంటారో వాళ్ళు మీరందరూ గుర్తించారు. కులాలకి మతాలకి అతీతంగా చేసి నన్ను గుర్తించి గెలిపించినందుకు ధన్యవాదాలు. మీ అందరి కోరిక, నా కోరిక కూడా మన గూడూరిని నెల్లూరులో కలపాలని. అందరూ అడుగుతున్నారు ఏమైనా మాట్లాడవు మాట్లాడవు అంటే బయట మాట్లాడడం అనవసరం. మనం ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడితేనే విషయం పెద్దోళ్ళకి అర్థం అవుద్ది. ఆల్రెడీ మనకి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు ఇద్దరు కూడా గూడూరులోనే ప్రామిస్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అది జరుగుతుంది. జరిగేంతవరకు అయితే ఖచ్చితంగా పోరాడతా. దాని రెండో మాట కొంచెం రాజకీయ సమస్యలు అని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే గూడూరుకి ఇంకేమేమి చేయాలో పెద్దలు మేధావులు ఉన్నారు ఇక్కడ. నేను అన్ని రాజకీయ పార్టీ పిలిపించి మాట్లాడిన అవసరం నాకు లేదు. మీరున్నారు, మీరు చెప్తే ఖచ్చితంగా ఏం కావాలో ఖచ్చితంగా గూడూరు చేసేందుకు ప్రయత్నం అయితే చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఈ ఆరో బ్రిడ్జి కూడా వర్కులు జరుగుతుంది, అది కూడా కంప్లీట్ చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూసింటారు ఆర్ఎంబి రోడ్లన్నీ కూడా అంతకుముందు గుంతలమయంగా ఉన్నాయి. టోటల్గా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అన్నీ కూడా ఈరోజు మేము చేస్తున్నాం. మొత్తం గుడిగిలో మొత్తం గుంటలన్నీ కూడా మొత్తం పూడుస్తున్నాం. అంతకుముందు 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక తట్ట మట్టి కూడా వేసినటువంటి కార్యక్రమాలు ఎక్కడ ఎవరు చేయలే. మాటలు మాట్లాడతారు కానీ అభివృద్ధి అంటూ జరిగిందంటే గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గూడూరులో పెద్ద రోడ్లు వేసా. 5 సంవత్సరాలు 5 పాలు కూడా వేశారు గ్యాస్ అని చెప్పి, గ్యాస్ లైన్ పైప్ లైన్ వేస్తామని చెప్పి. ఇప్పుడు అవి కూడా త్వరలో వాటన్ని కూడా మరమ్మతులు కూడా చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా 2-3 నెలల్లో మున్సిపల్ ఎన్నికలు కూడా ఇక్కడ జరుగుతాయి. అలాగే ఇంతకుముందు ఏమంటే చిన్నూరు, దివుపాలెం, అలాగే గాంధీనగరు, కోటిపాలెం, పురిటిపాలెం, చిలకూరు అవన్నీ కూడా ఏదో గ్రేడ్ 1 మున్సిపాలిటీ కావాలని కలిపారు.
దానివల్ల ప్రయోజనం లే. విషయం ఏంటంటే అక్కడ నుంచి ఒక్క పైసా కూడా పన్ను మనకి మున్సిపాలిటీకి రావట్లే. మనం పెట్టే లైటింగ్ దగ్గర నుంచి ఖర్చంతా టౌన్లో మనం మీ అందరి దగ్గర కలెక్ట్ చేసిన డబ్బు వాటికంతా పెడతా వస్తున్నాం. కాబట్టి అవన్నీ కూడా తీసేయమని చెప్పి మంత్రి నారాయణ గారికి చెప్పా. మాకు ఎట్ట మున్సిపాలిటీ ఉందో అట్లే చేయండి. ఎందువల్లంటే ఇప్పుడు డబ్బులు మిగలడం లే పైసా కూడా, ఎందుకంటే వాళ్ళ దగ్గర పైసా మనం రావట్లే ఆ పంచాయతీల వల్ల. దీనివల్ల పంచాయతీలు కూడా అభివృద్ధి ఆగిపోయింది. మొత్తం ఆడికొచ్చే డబ్బులు కూడా రాకుండా టౌన్ కాబట్టి ఆపేస్తున్నారు. కాబట్టి అవి లేకుండా త్వరలో అన్ని క్లియర్ అయిపోతాయి. అచ్చంగా ఎట్టయితే మున్సిపాలిటీ ఉందో దాని ప్రకారం ఎన్నికలు ఇక్కడ జరిగేందుకు ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ గూడూరు అభివృద్ధికి మీరు ఎవరు ఏ సలహా ఇచ్చినా ఖచ్చితంగా తీసుకుంటా. మీ సొంత నేను వేరే వాడిని కాదు. నాకు శాలువాలు పూలమాలలు నాకు వద్దు. ఎందుకంటే మీ చిన్నప్పటి నుండి ఇక్కడ పుట్టినోడిని, మీరంతా కలిసి బతికినోడిని కాబట్టి అది ఆలోచించు సొంత నన్ను గుర్తుపెట్టుకుంటే చాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి ఈ బల్లలు ఇచ్చినటువంటి నలుగురు దాతలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Balanna thank you Balanna,
మాకు ఫస్ట్ నుంచి నిజమనుకోండి ఆత్మాభిమానం. నిజంగా నేను చెప్పేది కాదు.
thank you. ఒక మాట చెప్పు కార్యక్రమం. పోయినసారి జిమ్ ఓపెనింగ్ అప్పుడు నాకు సునీల్ అన్నట్లుగా కార్యక్రమం చేసినప్పుడు అతని మీద అభిమానంతో అతను ఏది వద్దన్నా కూడా అభిమానాన్ని ఎలా చూపించుకోవాలో తెలియక ఆ బొకే శాలువ అనేది ఇస్తుంటాం. ఆ జిమ్ ఓపెనింగ్ రోజు అయితే కొన్ని వేల రూపాయల టపాకాయలు మా కోటేశ్వరరావు తీసుకొచ్చాడు. ఆ రోజు కూడా ఇదే చెప్పాడు, నాకెందుకు ఇవన్నీ అని. ఈరోజు అయితే ఒక విషయం మీకు చెప్తున్నాను నేను, ఎంతో మంది పేదలు ఆరోగ్యం బాగాలేకుండా ఉంటే వాళ్ళకి ఎక్కడ సాయం జరుగుతుందో మనకు అందరికీ తెలియదు. కానీ నేను దగ్గరుండి చూస్తున్నా, ఎవరు అడిగినా వెంటనే 1 లక్ష రూపాయలు కానీ 50,000 కానీ సునీల్ నా కళ్ళ ముందు ఒక వారం రోజుల్లోనే ఎంతమందికి ఇచ్చి నేను చూసి ఆశ్చర్యపోతున్నా. నిజంగా దీన్ని మనం అతను అభినందించాలా? ఇటీవల ఒక టీచర్ హాస్పిటల్లో ఉంటే వాళ్ళు వచ్చి అడిగితే వెంటనే 1,00,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మా ఇళ్ళ కాడ ఒక అతను బాగాలేకపోతే 1,25,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్లో రవి అని నా స్నేహితుడు ఉంటే చిరంజీవి సునీల్కి చెప్పిన వెంటనే అతనికి 50,000 రూపాయలు పంపించడం జరిగింది. అదేవిధంగా మా ఏరియాలో ఒకే రోజు ఒక నలుగురు చనిపోతే వాళ్ళందరూ ఎత్తుబడి ఖర్చులు మొత్తం కూడా సునీల్ చూడటం జరిగింది. ఇక్కడే ఒక అబ్బాయి వస్తుంటాడు గ్రౌండ్ లో, బ్రూస్ లేని సన్నగా ఉంటాడు తెల్లగా, వాళ్ళ పాపకు బాగలేకపోతే బ్లడ్ దొరకకపోతే ప్రాణాపాయ స్థితిలో ఉంటే మాట్లాడి ఆ అబ్బాయికి బ్లడ్ ఏర్పాటు చేసి డబ్బులు ఇచ్చి అన్ని ఇవ్వటం కూడా జరిగింది. ఇట్లా ఎంత మందికో ఇస్తా ఉంటే నిజంగా నేను ఆశ్చర్యపోతున్నాను. ఇటువంటి ఎమ్మెల్యే మీరు ఈ విధంగా మంచి కార్యక్రమాలు చేయండి సార్, మేము ఎప్పుడు మీ వెన్నంటి ఉంటాం. మీరు ఎప్పుడు చిరస్థాయిగా గూడూరులో ఎమ్మెల్యేగా ఉండాలని కోరుకుంటూ మీరు చేసే మంచి పనులకి మీకు అందరూ ఆశీర్వాదం ఉంటుంది, మా అందరూ సహకారం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ వర్షం వచ్చినా కూడా మీరు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much sir. అందరికీ కూడా thank you. వాకర్స్కి, క్రీడాకారులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. ఎవరైనా మాట్లాడే పని మాట్లాడండి, లేదా కార్యక్రమం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించినటువంటి రోజు. మీ అందరూ కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.